మీరందరూ అనుకోవచ్చు, అంబానీకి అన్ని వేల కోట్లు ఉన్నాయి, అంత పెద్ద ఇల్లు కట్టుకున్నాడు, ప్రశాంతంగా ఉన్నాడు. మంచి భోజనం మనం తిన్నట్టు తినలేడు. కల్తీ భోజనం, ఎవరో చేసిన తిండి తినాలి. పెళ్ళాం ఎప్పుడు వండదు, తినడు. కాదు, ఎన్ని వేల కోట్లు ఉన్న పెళ్ళాం వండే టైం ఉందా? ఆమెకు షాపింగ్ టైం ఉండదు. అంటే ఇది ఎందుకు చెప్తానంటే, మిమ్మల్ని అందరినీ చూస్తే పాపము నాకు బాగా ఆనందము. ఈరోజు నేను కూడా ఒక పొలంలోకి పోయి వచ్చిన. నాకు చిన్ననాటి జ్ఞాపకాలు. మా నాయన చెరుకు పండించేవాడు. ముగ్గురు అన్నదమ్ములు. మా పెద్దన్న, మా నాయన అంటే పెద్దనాన్న, బెల్లం ఇట్ట గంపలో ఎత్తుకొని ఇంట్లోకి వచ్చేదని గంపని ఇట్ట అంటుడు చేత్తో, అట్లే పోయి ఆడ పడ్ను. మేమంతా ఇట్టనలేము ఇట్లనలేము. కల్తీ ఫుడ్ తిని మనిషి లావు అయిపోయినా పని చేయలేము, ఆరోగ్యంగా లేదు. మా పెద్దనాన్న అంత బలశాలి. ఎద్దుల బండి దిగిపోతే భుజం వేసి లేపి కింద ఎయిరా రెండు రాళ్ళు అనేవాడు. ఇప్పుడు ఎద్దుల బండి కిందికి వంగే కయ్యాల. అంటే ఇది ఎందుకు చెప్తానంటే, ఆరోగ్యంగా ఉండాలి అంటే మంచి భోజనం చేయాలి. మంచి భోజనం ఎవరు తింటారో? మంచి రైతే తినేది. తిని కష్టపడతాడు కాబట్టి ఆరోగ్యంగా ఉంటాడు. మేమంతా కల్తీ లైఫ్. పేరుకి సిటీలో పోయి ఏసీ, కారు ఎక్కితే ఏసీ, మంచి గాలి పీల్చేలే. అవి 4 రోజులు పోతే లంగ్స్లో ప్రాబ్లము, హాస్పిటల్కి పోతే లక్షల బిల్లు. ఇవన్నీ ఉండకూడదంటే ఒక మంచి కుటుంబం, రైతు కుటుంబం బాగా ఆరోగ్యంగా ఉండాలంటే అట్లీస్ట్ ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు ఉండాలి.